హాయ్ అండి. ఫస్ట్ మనం వర్క్ వేపించింటాం కదా, ఆ బ్లౌజులు ఓల్డ్ బ్లౌజులు అయిపోయింటాయి. ఇప్పుడు యూజ్ చేయాలంటే అది చిన్న స్లీవ్లు అయ్యి అది యూజ్ చేయడానికి ఇష్టపడరు. అలాంటప్పుడు న్యూ మోడల్గా ఓల్డ్ బ్లౌజ్ని న్యూ మోడల్గా ఇప్పుడు చేద్దాం. చూడండి, ఈ స్లీవ్లు అనేది రిమూవ్ చేసేసినాను. చిన్న స్లీవ్లు, వర్క్ బ్లౌజు, ఇది పట్టు శారీస్లోది. ఇప్పుడు మగ్గం వర్క్ చేసిన తర్వాత దాన్ని వేస్ట్గా పడేసేకి ఇష్టపడరు. ఇలా ప్రాబ్లం అనేది సాల్వ్ చేసుకుంటే మనకు కొత్త బ్లౌజ్ లాగా రెడీ అయిపోతుంది. ఇది నెట్టెడ్ క్లాత్ అనేది తీసుకొచ్చినాను స్లీవ్కి. స్లీవ్ ముందు ఉండింది రిమూవ్ చేసేసినాను. ఇప్పుడు కొత్త స్లీవ్ అనేది వేద్దాం. నెట్టెడ్ క్లాత్ మనకు కావాల్సినంత లెంత్లో స్లీవ్ అనేది కట్ చేసుకోవాలి. ఇది రెడీ వచ్చి 11 ఇంచీలు పొడవు కావాలి. 1 ఇంచి కలిపి 12 ఇంచీలు పెట్టేస్తున్నాను కచ్చాతో కలిపి. ఇప్పుడు కట్ చేస్తున్నాను. ఈ విధంగా మనం కట్ చేసుకుంటే స్లీవ్ అనేది ఎక్కడ లూజు ముడతలు లేకుండా నీట్గా ఉంటుంది. చూడండి, ఈ విధంగా అనేది మనం కట్ చేసుకోవాలి. షేప్ అనేది నీట్గా వస్తుంది. ఇప్పుడు మనము ఇలా కట్ చేసుకునేదాన్ని బాటంలో ఫోల్డ్ చేసి స్టిచ్ వేద్దాం. ఒకటి ఎడ్జ్లో ఇంకో కుట్టు, రెండు స్లీవ్లకి సేమ్ ఎడ్జ్లో ఒక కుట్టు అనేది వేసేస్తున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఇలా సెంటర్కి అనేది ఫోల్డ్ చేసి షోల్డర్ లెవెల్కి ఒక మార్క్ అనేది ఇక్కడ వేసుకోవాలి. ఇలా మార్క్ వేసుకున్న తర్వాత స్లీవ్ రిమూవ్ చేసేసినాం కదా, దానికి కూడా ఒక మార్క్ అనేది వేసుకోవాలి. ఇలా మార్క్ వేసుకొని ఆ మార్కు ఆ మార్కు కలిపి ఇలా ఒక కుట్టు వేయాలి. మనకి స్లీవ్ ఇప్పేసింది రిమూవ్ చేసినాం కదా, దాన్ని కూడా వేస్ట్గా పడేయకుండా ఇలా డిజైన్ అనేది చేసుకుంటే మనకి వర్క్ చేపించిండేది అమౌంట్ కానీ ఏమీ వేస్ట్ కాకుండా అమౌంట్ కూడా సేవ్ అవుతుంది. మనకి కొత్త మోడల్గా మళ్ళీ బ్లౌజ్ రెడీ అయిపోతుంది. చూడండి, కచ్చా కనిపించకుండా నీట్గా నిదానంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ వర్క్ ఉంది కాబట్టి ఆ పూసలు కానీ ఉండేది నీడల్కి సూదికి టచ్ కాకుండా స్టిచ్ వేసుకోవాలి నిదానంగా. చూడండి, ఇలా అయిపోయింది. ఇంకొక స్లీవ్ కూడా ఇదే విధంగా రెడీ చేసేద్దాం. రెండు రెడీ అయిపోయినాయి. ఇప్పుడు బ్లౌజ్కి అనేది అతికిచ్చేద్దాం. ఈ విధంగా అతికించుకుంటే మనం ఈజీగా స్లీవ్ అతికించుకోవచ్చు. చూడండి, షోల్డర్ లెవెల్ కుట్టు ఉంటుంది కదా, అక్కడి నుంచి బ్యాక్ సైడ్ అనేది ఫస్ట్ స్లీవ్ అతికించుకొని రావాలి. ఇలా ఒక కుట్టు వేసుకొని వచ్చేసి తర్వాత ఫ్రంట్లో వేసుకోవాలి. లాక్ కన్నా స్లీవ్ అటాచ్ చేయాలి నీట్గా ఫ్రీగా వదులుతా. తర్వాత తిప్పి ఇంకొక సైడ్ ఇలా స్లీవ్ అటాచ్ చేసుకుంటే మనకి ఎక్కడ కూడా అప్ అండ్ డౌన్ అనేది రాకుండా షోల్డర్ లెవెల్కే నీట్గా స్లీవ్ అనేది నీట్గా వచ్చేస్తుంది. చూడండి, ఇప్పుడు ఈ కచ్చ అనేది నెట్టెడ్లో కనిపిస్తుంది కదా, ఈ కచ్చ కనిపించకన్నా ఇంకొక కుట్టు వేద్దాం. మనం బాడీ సైడు లాక్కొని ఈ కుట్టు అనేది వేయాలి. అప్పుడు మనకి నెట్టెడ్ మీద ఆ కచ్చ అనేది కనిపించకన్నా నీట్గా ఫినిషింగ్ అనేది ఉంటుంది. ఆ కచ్చాని ఇక్కడ బాడీ సైడు తోసేయాలి, బ్లౌజ్ సైడు, స్లీవ్ సైడు లేకన్నా. ఇప్పుడు చూద్దాము నీట్గా చూడండి, ఎక్కడ కూడా కచ్చా అనేది కనిపించకుండా నీట్గా ఫినిషింగ్ వస్తుంది. రెండు సైడు అయిపోయింది. ఇప్పుడు మనకు కావాల్సిన స్లీవ్ మెజర్మెంట్తో చూసి ఒక కుట్టు అనేది సైడ్లో వేసుకోవాలి. స్టెప్ అండ్ స్టెప్ 3 కుట్లు వేసుకుంటే బాగుంటుంది. ముందరికి ఏమన్నా లూజు టైట్ కావాలంటే అడ్జస్ట్మెంట్ చేసుకునేదానికి ఉంటుంది. 3 కుట్లు అనేది వేయాలి. ఆర్మోల్ కూడా చెక్ చేసుకుని కుట్టు వేయాలి. ఫుల్ ఇప్పేసి ఉంటాం కదా కుట్లు, అందువలన చూసి కుట్టు వేసుకుంటే నీట్గా ఉంటుంది. ఇలా అయిపోయింది. ఇంకా సైడ్లో ఓవర్లాక్ చేయలేదు కనిపిస్తుందని ఇంకో కుట్టు వేసేసి కుట్టు పక్కలేకే ఎక్స్ట్రా ఖర్చు అనేది కట్ చేసేస్తున్నాను. ఓవర్లాక్ చేసుకోవచ్చు. నేను ట్రాన్స్పరెంట్ కనిపిస్తుంది వైట్ దారంతో ఇలా కట్ చేసేస్తున్నాను. పక్కలో కుట్టు వేసి రెడీ అయిపోయింది. ఓల్డ్ బ్లౌజు న్యూ బ్లౌజ్గా రెడీ చేసేసినాం. ఎవరికైనా యూజ్ అయితే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేషన్కి యూజ్ అవుతుంటే వాళ్ళకి సెండ్ చేయండి. మళ్ళీ మంచి వీడియోలో కలుద్దాం. Thank you video చూసినందుకు.